హాయ్ ఫ్రెండ్స్, ఈ పిక్ చూసారు కదా, మా పాపకైతే లెహంగా నా శారీలోంచి అయితే రెడీ చేశానండి. అది ఎలానో కూడా చూపిస్తాను. చాలా బాగుంటుంది. పిల్లలకి కంఫర్ట్గా ఉండాలి అంటే పైన ఎలాస్టిక్ ఉంది అంటే చాలా బాగుంటుంది వాళ్ళకి. ఎందుకంటే అస్తమాను తాళ్ళు కట్టుకోవాలంటే కష్టం కదా. ఇలా ఎలాస్టిక్ తోటి మనకి క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఇలా కిందన ప్రిల్స్ మోడల్లో ఇలాగ వేరే క్లాత్ వేసుకుని స్టిచ్ చేసాము అంటే హైట్ పెరుగుతుంది, లుక్ అనేది ట్రెండీగా ఉంటుంది. ఇలా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. నాకు శారీ అయితే 6.5 మీటర్ దాకా వచ్చిందండి. చాలా పెద్ద శారీ. ప్రిల్స్ ఎక్కువ ఉన్నా కూడా బాగుండదు కదా ఫ్రంట్, అందుకోసం అయితే నేను 1 మీటర్ అనేది క్లాత్ ఇలా కట్ చేసుకున్నాను. ఒకవేళ మీరు శారీలోంచి కాకపోయినా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది కదా మనకి శారీలోంచి, అలాంటప్పుడు ఆ రన్నింగ్ బ్లౌజ్ అనేది పిల్లలకి మ్యాచింగ్ ఇలాగ స్టిచ్ చేసుకోవచ్చు. లేదు మీరు ఏమైనా క్లాత్ తీసుకుని కుట్టుకోవాలన్నా కూడా ఇలా 1.5 మీటర్ వరకు కూడా క్లాత్ తీసుకోండి, బాగుంటుంది. అలానే కిందనమైన ఫాల్స్ వేస్తే బాగుంటుంది, నిలబడినట్టు బుట్టలాగాని ఫాల్స్ తీసుకున్నాను. లైనింగ్ వచ్చి ఒక 1 మీటర్, కిందన పట్టు క్లాత్ ప్రిల్స్ పెట్టుకోవడం కోసం 1 మీటర్ తీసుకున్నాను. అయితే ఇక్కడ లెహంగా పొడవు వచ్చేసి మనకి 25 ఉండాలి. దానికి 1 ఇంచ్ ఖర్చులు పెట్టుకుంటాం కింద పైన కలుపుకొని, అంటే 26 తీసుకోవాలి టోటల్గా. 1 ఇంచ్ యాడ్ చేసుకోండి మీకు ఎంత పొడవు వస్తే దానికి. ఇక్కడ 26 వచ్చింది కదా. అయితే మనం నడానికి పట్టీ వేస్తాం. ఆ పట్టీ కోసం ఎప్పుడు కూడా ఇలా మనం ఖర్చులకి యాడ్ చేసుకున్న దాని నుంచి మీరు ఎంత పట్టీ వేస్తారో అంతా కూడా మైనస్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 2 ఇంచెస్ బెల్ట్ వేద్దాం అనుకుంటున్నాను ఎలాస్టిక్ కోసం. ఆ 2 ఇంచెస్ మైనస్ చేసుకుంటున్నాను ఈ 26లోంచి. అంటే మనకి టోటల్ పొడవు వచ్చేసి కిందన క్లాత్ 24 రావాలి. ఇప్పుడు ఇక్కడ ఈ క్లాత్ అనేది చూడండి, ఫ్రంట్ మనకి ఇలాగ పెద్ద బార్డర్ వచ్చేలాగా, పైన బార్డర్ చిన్న బార్డర్ వస్తుంది కదా, అది వచ్చి బ్యాక్ సైడ్కి వెళ్ళేలాగా ఇలా క్లాత్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ పొడవు ఎంత వచ్చింది మనకి 22 వచ్చింది. అంటే మనం ఇంకా ఎంత తీసుకోవాలి కిందకి, మనకి 24 రావాలి. అంటే ఇంకా ఎక్స్ట్రా నాకు 2 ఇంచెస్ తక్కువ వచ్చింది. ఆ మిగిలిన దాన్ని మనం ఇంకేమైనా పొడవు పెంచుకోవాలన్నా ఈ హాఫ్ పట్టు క్లాత్లో తీసుకుంటే సరిపోతుంది. ఇదైతే 1 మీటర్ దాకా తీసుకున్నాను, ఎందుకంటే ప్రిల్స్ కదా ఎక్కువ క్లాత్ పడుతుంది. ఇలా మీరు నార్మల్ లెహంగా కావాలి, ప్రిల్స్ వద్దు అనుకుంటే మీకు ఎంత పొడవు వచ్చిందో దాంట్లోంచి ఎలాస్టిక్ పట్టీ కోసం తీసుకొని మిగిలిన దాన్ని లెహంగా పొడవు అనేది తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇలా సెపరేట్ చేసేసుకున్నాను. సగానికి ఫోల్డింగ్ చేసుకొని బ్యాక్ పార్ట్కి చిన్న బార్డర్ వచ్చేలాగా, ఫ్రంట్ పార్ట్కి పెద్ద బార్డర్ వచ్చేలాగా, లైనింగ్ కూడా ఇలా 2 ఇంచెస్ తక్కువ ఉండేలాగా మనం ఎప్పుడు కూడా మెయిన్ పీస్ కంటే తక్కువ తీసుకోవాలి, ఇలా 2 ఇంచెస్ అనేది. కిందన వచ్చేసి ఇలాగ మనం ఫాల్స్ వేసుకుంటాం. లైనింగ్ కూడా నేను 1.25 మీటర్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే మెయిన్ క్లాత్ తక్కువ ఉన్నప్పుడు లైనింగ్ ఎక్కువ వేసుకుంటే మనకి బుట్టలా లెగుస్తుంది, అర్థమైంది కదా. అలానే ఇక్కడ పైన నడానికి పట్టీ వేసుకోవడం కోసం ఇప్పుడు క్లాత్ ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చూడండి. మనకి ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి 19 ఇంచులు వచ్చింది. దానికి 1 ఇంచ్ ఖర్చులకి, అంటే మనము ఖర్చులకి యాడ్ చేసుకోవాలి ఎప్పుడు కూడా 1 ఇంచ్, అంటే 20 వచ్చింది. దానికి ఎప్పుడు కూడా మనము ఒక 10 ఇంచుల వరకు కూడా ఎక్స్ట్రా తీసుకోవాలి. నాకు ఇక్కడ క్లాత్ తక్కువ ఉంది కాబట్టి నేను 8 ఇంచెస్ యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకు ఇలా 10 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే మనము ఎలాస్టిక్ వేస్తాం కదా, కుచ్చుల్లా వచ్చేస్తుంది దగ్గరికి. అలాంటప్పుడు క్లాత్ సరిపోవాలి కాబట్టి ఎక్స్ట్రాగా తీసుకోండి, అంటే 28 తీసుకోవాలి. అలానే బెల్ట్ వెడల్పు ఎంత మనకి 2 ఇంచెస్ అనుకున్నాం కదా, అంటే మనకి లోపల సైడ్కి 2 ఇంచెస్, బయట సైడ్కి 2 ఇంచెస్, అలానే ఖర్చులకి 1 ఇంచు. టోటల్గా మనము 5 ఇంచెస్ వెడల్పు ఉండేలాగా ఈ బెల్ట్ కోసం అనేది పట్టి వెడల్పు తీసుకోవాలి. మీరు ఇక్కడ పైన ఎలాస్టిక్ బెల్ట్ ఎంత వేసుకుంటారో దాన్ని బట్టి మీరు ఇలాగ ఎప్పుడు కూడా ఖర్చులు అనేది కలుపుకోవాలి. మనకి ఇప్పుడు బెల్ట్ వెడల్పు 5 ఇంచెస్, అలానే పొడవు ఎంత తీసుకోవాలి టోటల్గా మనము 28 దాకా తీసుకోవాలి. మీరు ఎక్కువ క్లాత్ ఉంటే మాత్రం ఎక్కువగానే తీసుకోండి, కుచ్చిళ్ళు అనేది దగ్గరకు వచ్చి ఎలాస్టిక్ బాగుంటుంది. నాకైతే క్లాత్ తక్కువ ఉంది కాబట్టి 8 ఇంచెస్ యాడ్ చేసుకున్నాను. మీరైతే మాత్రం 10 ఇంచెస్ పైనే యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అర్థమైంది కదా? ఇలాగా నేను 5 ఇంచెస్కి అయితే ఇలా వెడల్పు తీసుకొని ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. ఈ క్లాత్ కూడా నాకు కాటన్ క్లాత్ తీసుకున్నానండి, పిల్లకి కంఫర్ట్గా ఉంటుందని చెప్పి. ఇలా మనం క్లాత్ తక్కువ ఉన్నప్పుడు జాయింట్ పడుతుంది. నాకు ఇది కాటన్ క్లాత్ కదా, కొంచెం తక్కువ ఉంది. జాయింట్ వేసుకోవాలి అంటే ఇలా ఫస్ట్ ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోండి, 5 ఇంచెస్ వెడల్పు తీసుకొని. మనం ఈ జాయింట్ చేసుకోవడానికి హాఫ్ ఇంచ్ ఖర్చుకి ఇలా ఫస్టే పెట్టేసుకుని ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి వెడల్పు ఎంత వచ్చింది మొత్తం టోటల్ పొడవు 28. ఈ 28ని సగం చేసుకోండి, ఎందుకంటే ఇక్కడ మనకి 2 ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి, అంటే 14 ఇంచులు. ఈ మనం ఖర్చులు జాయింట్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి 14 ఇంచులు ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఇలా మార్కింగ్ చేసుకోండి, ఎందుకంటే 2 ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి. టోటల్గా మనకి 28 వస్తుంది. ఇలాగా ఖర్చులు తీసేసుకొని మనం 28 చూసుకున్నాం. అర్థమైంది కదా? ఇలా మిడిల్ జాయింట్ చేసేసుకుంటాం. ఈ హాఫ్ ఇంచ్ అనేది మనకి టోటల్గా ఇలాగ పొడవు అనేది 28 రావాలి. మీకు ఏకండి క్లాత్ ఉంటే ఏకండిగా తీసుకోండి. నేనైతే జాయింట్ పడుతుంది కాబట్టి 2 పీసెస్ తీసుకున్నాను. ప్రిల్స్ అన్నీ ఈక్వల్గా రావట్లేదు, ఎలా పెట్టాలి అని అడుగుతారు కదా లెహంగాకి. చూడండి, ఇక్కడ మీకు ఎంత తక్కువ క్లాత్ ఉన్నా ఎక్కువ క్లాత్ ఉన్నా ఫస్ట్ ఇలాగా లెహంగాకి మనం ఎంతైతే క్లాత్ తీసుకున్నామో ఫ్రంట్ పార్ట్ కోసం తీసుకున్న క్లాత్ అనేది చెక్ చేస్తున్నాను చూడండి. మీరు లాంగ్ ఫ్రాక్స్కైనా కూడా ఇదే విధంగా పెట్టుకోవచ్చు. మనకి టోటల్ క్లాత్ ఎంత వచ్చింది, 40 వచ్చింది. మీకు ఎంత వస్తే అంత, 50 వస్తే 50, 30 వస్తే 30. మీకు ఎక్కువ క్లాత్ ఉన్నా తక్కువ క్లాత్ ఉన్నా ఈక్వల్గా పెట్టుకోవచ్చు ఈ మెథడ్లో అయితే ప్రిల్స్ అనేది. ఇప్పుడు మనం నడానికి ఎంత తీసుకున్నాం టోటల్గా 28 కదా. ఈ 28లో సగం అంటే మనకి ఒక పార్టే తీసుకున్నాం కాబట్టి ఫ్రంట్ వైపుకి సగాన్ని చూసుకుంటున్నాం, అంటే 14 ఇంచెస్. ఈ 14ని మనము డివైడెడ్ బై చేసుకోవాలి, 40 by 40 divided by 14. అర్థమైంది కదా? ఇలాగా ఎంత వచ్చింది మనకి 2.85 అలా వచ్చింది. అంటే మనము 2.8 చొప్పున ప్రిల్స్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. మీరు ఎన్ని ప్రిల్స్ పెట్టుకున్నా కూడా ఇదే మెథడ్లో పెట్టుకుంటే ఈక్వల్గా క్లాత్ అనేది సరిపోతుంది. మీరు లాంగ్ ఫ్రాక్ అయినా కూడా సేమ్ ఇదే విధంగా వచ్చిన బాడీ పార్ట్ని, నడుము లూజ్ని, ఇలాగ ఉన్న క్లాత్ని డివైడెడ్ బై చేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. అది ఎలానో కూడా మన ఛానల్లో ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు క్లాత్ని ఎలా పెట్టుకోవాలి అంటే మనం ఇక్కడ ఖర్చులకి అంటే సైడ్ జాయింట్ చేసుకుంటాం కదా ఫ్రంట్ బ్యాక్, దానికోసం హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ ఖర్చు పెడుతున్నాను నేను. మీరు ఒకవేళ 1 ఇంచ్ పెట్టుకుంటే 1 ఇంచ్ పెట్టుకోండి. ఇప్పుడు ఆ ఖర్చు దగ్గర నుంచి మనకి ఎంత వచ్చింది ప్రిల్స్ వెడల్పు అనేది 2.8, అంటే మనకి 2.75 కంటే కూడా కొంచెం ఎక్కువ.
ఇలా కరెక్ట్గా పెట్టుకోండి. ఇక్కడ 1 ఇంచ్ వెడల్పు అనేది prils పెడుతున్నాను. ఈ 1 ఇంచ్ కూడా ఇక్కడ నుంచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ 1 ఇంచ్ని మనము ఈ 2.8 దగ్గరికి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకుని కదలకుండా పిన్స్ పెట్టేసుకోండి. ఇక్కడే మీరు prils పెట్టేసుకుంటే స్టిచ్చింగ్ కూడా ఈజీగా ఉంటుంది. మళ్ళీ ఇక్కడ నుంచే 2.8 మళ్ళీ మార్కింగ్ చేసుకోండి. మళ్ళీ 1 ఇంచ్ వెడల్పు అనేది prils వెడల్పు. మీరు ఒకవేళ ప్రిల్ వెడల్పు అనేది హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలంటే హాఫ్ ఇంచే పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకుంటున్నాను. ఇలా మన వైపుకి 1 ఇంచ్ పెట్టుకోవాలి. మళ్ళీ 2.8, మళ్ళీ 1 ఇంచ్ వెడల్పు prils. ఇలా పెట్టుకుంటే మనకి మొత్తం క్లాత్ ఎంత ఉన్నా కూడా ఈక్వల్గా prils వస్తాయి మన నడానికి తగ్గట్టుగా. ఈ 1 ఇంచ్ని కరెక్ట్గా ఈ 2.8 మీదకి ఇలా వచ్చేలా కదలకుండా పెట్టుకుని పిన్ పెట్టేసుకోండి. మొత్తం క్లాత్ అంతా కూడా ఇదే విధంగా పెట్టుకుంటూ వెళ్ళండి. మీరు ప్రిల్ వెడల్పుని బట్టి మీరు ఇది అడ్జస్ట్ చేసుకోవాలి. అర్థమైంది కదా? చూడండి, చివరికి వచ్చినప్పుడు కూడా మనకి హాఫ్ ఇంచ్ కరెక్ట్గా ఖర్చుకి వచ్చింది. మిగిలిన క్లాత్ అనేది ఇలా సరిపోతుంది. మీకు ఎక్కువ తక్కువ రాదండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ 1 ఇంచ్ని మళ్ళీ ఈ 2.8 మీదకి పెట్టేసుకుని పిన్ పెట్టుకుంటే మనకు హాఫ్ ఇంచ్ మాత్రమే మిగులుతుంది. ఇలా ఖర్చుకి వదిలేసుకొని మనం కరెక్ట్గా పెట్టుకోవచ్చు prils అనేది. ఇప్పుడు జాయింట్ చేసుకోవడానికి ఖర్చు సరిపోతుంది. చూసారు కదా, prils అన్నీ కూడా ఈక్వల్గా వస్తాయి, మీకు ఎక్కువ తక్కువ రాదు. ఈ పట్టీ కూడా మనకి చూడండి, మీకు ఇక్కడ పెట్టే చూపిస్తాను, కరెక్ట్గా సరిపోతుందో లేదో మీకు ఇక్కడే అర్థమైపోతుంది. చూడండి, ఇలాగ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చులకి ఉండి కరెక్ట్గా మనకి ఇలా సరిపోతుంది జాయింట్ చేసుకునేసరికి. అర్థమైంది కదా? ఇలా నడుము లూజుని బట్టి మనము ఇలా prils అన్నీ ఈక్వల్గా పెట్టుకోవచ్చు. లెహంగాస్కైనా అలానే లాంగ్ ఫ్రాక్స్కైనా కూడా సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్కి కూడా పెట్టుకోవాలి. అయితే ఇక్కడ మీకు ఎలాగ క్లాత్ అడ్జస్ట్ చేసుకోవాలి కిందన prils కోసం చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి 22 వచ్చింది, అంటే మనకి 24 రావాలి పొడవు అనేది. 1 ఇంచ్ నేను ఎక్స్ట్రా తీసుకోవాలనుకుంటున్నాను ఎదిగే పిల్లలు కాబట్టి, అంటే 25 రావాలి. మనకి ఇది 22 వచ్చింది, అంటే మనకి ఇంకా ఎంత తక్కువ వచ్చింది, 3 ఇంచెస్ తక్కువ వచ్చింది. ఈ 3 ఇంచెస్ మనము ఈ హాఫ్ పట్టు క్లాత్ తీసుకుంటున్నాం కదా, అయితే కింద పైన ఖర్చులకి యాడ్ చేసుకోవాలి మనం ఇలాగ 2 ఇంచెస్ అనేది. అంటే కిందన ఫోల్డింగ్ చేస్తాం, పైన కుచ్చిళ్ళు అనేది కుడతాం కదా హాఫ్ ఇంచ్ ఖర్చు, దానికోసం టోటల్గా నేను ఇలా 2 ఇంచెస్ ఖర్చుకు పెట్టుకొని 5 ఇంచెస్ అనేది తీసుకుంటున్నాను. మీకు ఎంత తక్కువ వస్తే దాన్ని బట్టి మీరు కింద పైన ఖర్చులు కలుపుకొని ఇలాగ మీరు క్లాత్ అనేది తీసుకోండి. మీరు ఏ కలర్ వేసుకుంటున్నారో ఆ కలర్, మీరు ఏ క్లాత్ తీసుకున్నా పర్వాలేదు. నెట్ క్లాత్ కూడా చాలా బాగుంటుంది ఇలా prils మోడల్కి. నేనైతే ఇక్కడ హాఫ్ పట్టు తీసుకున్నాను, పట్టు టైప్లో ఉంది కాబట్టి. ఇలా మిగిలిన 1 మీటర్ క్లాత్లో మొత్తం అంతా కూడా ఇదే వెడల్పు వచ్చేలాగా అన్ని పీసులు కూడా రెడీ చేసి పెట్టుకోండి. మనకి క్లాత్ ఎక్కువే పడుతుంది, prils అన్నీ కూడా ఈక్వల్గా రావాలి కాబట్టి. అలానే లైనింగ్ నేను ఇక్కడ ఫాల్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. అయితే మీకు ఇక్కడ స్టిచ్చింగ్ ఎలా చేయాలో కూడా చూపిస్తాను. అయితే ఎలాస్టిక్ ఎలా తీసుకోవాలో తెలియాలి కదా. ఎలాస్టిక్ తీసుకునేటప్పుడు ఎప్పుడు కూడా మనం తక్కువ తీసుకోవాలి. నడుము లూజ్ ఎంత వచ్చింది, 19 ఇంచులు వచ్చింది. దానికి ఖర్చులు కలుపుకున్నాం అంటే టోటల్ 20 వచ్చింది. ఈ 20 నుంచి మనము ఎలాస్టిక్ ఎప్పుడు కూడా 2 ఇంచెస్ కానీ 3 ఇంచెస్ కానీ మైనస్ చేసుకోవాలి, అంటే తగ్గించాలి. ఎందుకంటే ఎలాస్టిక్ అనేది నడానికి పట్టుకుని ఉండాలి కదా, అందుకోసం తగ్గించుకుంటాం. అంటే ఎలాస్టిక్ ఎంత తీసుకోవాలి మనం, 17 ఇంచులు పొడవు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వెడల్పు వచ్చేసి నేను 1.5 వెడల్పు ఉండే ఎలాస్టిక్ అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే 2 ఇంచులు బెల్ట్ వేస్తున్నాను కాబట్టి. మీకు ఒకవేళ 1 ఇంచ్ వెడల్పు వేసుకోవాలంటే కూడా వేసుకోవచ్చు. మనం ఎప్పుడు కూడా తగ్గించి తీసుకోవాలి ఎలాస్టిక్ అనేది. మీకు ఎంత నడుము లూజ్ వస్తుందో దానికి ఖర్చులకి యాడ్ చేసుకున్న తర్వాత ఇలా 2 ఇంచెస్ 3 ఇంచెస్ తగ్గించి తీసుకోండి. ఎలాస్టిక్ ఉండే దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఎందుకంటే కొన్ని ఎలాస్టిక్లు స్టిఫ్గా ఉంటాయి, అలాంటిది మనం 2 ఇంచెసే తగ్గించుకోవాలి. మీకు కొంచెం ఎలాస్టిక్ వచ్చేసి లూజ్ లూజ్గా ఉంటుంది, తొందరగా సాగిపోతుంది. అలాంటివి వచ్చేసి మనము ఒక 3 ఇంచెస్ తగ్గించుకోవాలి. అర్థమైంది కదా? ఇక్కడ prils అన్నీ ఆల్రెడీ మనం పెట్టేసుకున్నాం కాబట్టి ఇలా హాఫ్ ఇంచ్ ఉండేలాగా మళ్ళీ మనం పెట్టిన మార్కింగ్ మీదకి కరెక్ట్గా ఉన్నాయా కదిలిపోయినాయా చూసుకుంటూ కరెక్ట్గా వచ్చేలాగా పెట్టుకుంటూ స్టిచ్ వేసుకోండి. కరెక్ట్గా హాఫ్ ఇంచే ఉండాలి స్టిచ్ అనేది చివరి వరకు కూడా. మనం కటింగ్లో ఎంతైతే ఖర్చు పెడతామో స్టిచ్చింగ్లో కూడా ఎప్పుడు కూడా అంతే ఖర్చు పెట్టుకుంటూ స్టిచ్ వేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ prils అనేది మాత్రం ఎప్పుడు కూడా మనం మార్కింగ్ చేసిన దాని మీదనే ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఎందుకంటే కరెక్ట్గా మనం కొలుచుకుని ఆల్రెడీ పెట్టుకున్నాం కదా, దానివల్ల స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీ అయిపోతుంది. ఇలా చివరి వరకు స్టిచ్ చేసేసుకున్నాం చూడండి. ఇప్పుడు పిన్స్ అన్నీ తీసేసుకోండి. లైనింగ్ కూడా సేమ్ ఇలా 2 పార్ట్స్ కింద చేసుకున్నాను. మీటర్ క్లాత్ తీసుకొని దీన్ని చిన్న చిన్న prils అనేది పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే లోపల కూడా ఈక్వల్గా పెట్టనవసరం లేదు, మనం చిన్న చిన్నవి పెట్టేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఈక్వల్గా కావాలి అంటే ఇది కూడా సేమ్ అలానే కొలుచుకొని పెట్టుకుంటే సరిపోతుంది. మనకి లోపల ఉండేది కాబట్టి మనం ఇలా పెట్టేసుకుంటే పని అనేది ఫాస్ట్గా అవుతుంది. చూసారు కదా, ఈక్వల్గా పెట్టేసుకున్నాను. ఇప్పుడు కరెక్ట్గా లైనింగ్ మెయిన్ పీస్ సరిపోయిందో లేదో ఒకసారి ఇలాగ చెక్ చేసుకోండి. మనకి సరిపోయింది. ఒకవేళ మీకు prils తక్కువ ఎక్కువ వచ్చినా కూడా లైనింగే కాబట్టి మనం తీసి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అర్థమైంది కదా? ఇలా మెయిన్ పీస్ని లైనింగ్ని అదే హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా కలుపుకొని ఇలా స్టిచ్ చేసేసుకోండి. ఈ పద్ధతిలో చాలా ఈజీగా ఉంటుంది పిల్లలకి లెహంగాస్ అనేది కుట్టడం. మన లాంగ్ ఫ్రాక్స్కైనా కూడా సేమ్ ఇదే విధంగా పెట్టుకుంటాం. అర్థమైంది కదా? ఇలా మీకు ఏమైనా ఎక్స్ట్రా వచ్చినా ఇలా లోపలికి అనేది ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి, లైనింగే కాబట్టి. ఇప్పుడు మనము ఇంకొకటి కూడా సేమ్ ఇదే విధంగా తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ కూడా లైనింగ్ని అలానే మెయిన్ పీస్ని ఈక్వల్గా prils వచ్చేలా పెట్టుకొని ఇలా జాయిన్ చేసి పెట్టుకోండి. రెండు కూడా ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ మనకి, దీనిపైన ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టుకోండి. రెండు కూడా జాయిన్ చేసుకుంటున్నాం. ఇక్కడ మనకి శారీలోంచి తీసిన క్లాత్ కాబట్టి 2 పీసెస్ కింద వచ్చింది. అదే మీరు నార్మల్ మీటర్స్లోంచి క్లాత్ తీసుకున్నారనుకోండి, మీకు సమానంగా వచ్చేస్తుంది, ఒకేసారి prils పెట్టేసుకోవచ్చు. మనకి ఇక్కడ 2 సైడ్స్ కూడా జాయింట్ పడుతుంది. ఈ రెండు జాయింట్ చేసుకునేటప్పుడు ఇలా లైనింగ్ అలానే మెయిన్ పీసు కలుపుకొని మొత్తం 4 కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకుని ఒక 4 ఇంచెస్ వరకు కూడా కలిపి స్టిచ్ చేసుకోండి. ఆ తర్వాత నుంచి మనం సెపరేట్గా జాయిన్ చేసుకుంటాం, ఎందుకంటే మనకి లాగి పెట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుంది పిల్లలకి అనేది. ఇక్కడ వరకు కలిపి జాయిన్ చేసుకున్నాం కదా ఒక 4 ఇంచెస్ వరకు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసుకొని కిందకి నీడిల్ అనేది దింపుకొని ఇలాగ లైనింగ్ పక్కకు తీసేసుకోండి. పైన కింద కూడా లైనింగ్ని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు కింద నుంచి మెయిన్ పీస్ పైన మాత్రమే స్టిచ్ పడేలాగా ఇలా స్టిచ్ అనేది స్టార్ట్ చేసుకోండి. ఇక్కడ మనకి దారాలు అనేది గుచ్చుకోకుండా ఈసుల కింద రాకుండా ఉండాలి అంటే ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఒకసారి, హాఫ్ ఇంచ్ ఒకసారి, ఇలా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది, పిల్లలకి కంఫర్ట్గా ఉంటుంది. ఇలా ఒక ఫోల్డింగ్ చేసేసుకొని స్టిచ్ వేసేసుకోండి. మీరు నార్మల్గా స్టిచ్ చేశారంటే గుచ్చుకుంటూ ఉంటుంది పిల్లలకి.
అలా కాకుండా ఇలా ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల మనకి చాలా రోజులు నీట్గా ఉంటుంది, పిల్లలకి కంఫర్ట్గా ఉంటుంది. చివరి వరకు ఇలా జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ స్టిచ్ చేసిన దానిపైన స్టిచ్ వేసుకుంటూ వచ్చేసి ఇక్కడ మనము మెయిన్ పీస్ని పక్కకు తీసేసుకోవాలి. ఇక్కడ నుంచి లైనింగ్ పైన మాత్రమే స్టిచ్ పడేలాగా ఇలాగ పక్కకు తీసుకోండి. మెయిన్ పీస్ పక్కకు పెట్టేసుకుని లైనింగ్ మీదనే స్టిచ్ వేసేసుకోవాలి. అదే హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండాలి చివరి వరకు కూడా. ఇలా మనము స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఓవర్లాక్ మిషన్ కూడా అవసరం ఉండదు, లోడింగ్ పద్ధతిలో ఉంటుంది స్టిచ్చింగ్ మొత్తం కూడా. ఇలా రెడీ చేసుకున్నాం కదా, సేమ్ ఇటు సైడ్ కూడా ఇదే విధంగా జాయింట్ చేసేసుకోండి. ఒకవేళ మీరు పైన పట్టీ అనేది బొందులు వేసుకునేలా ఉంటే ఇక్కడ జాయింట్ చేసుకోకూడదు. నేను ఇక్కడ ఎలాస్టిక్ వేస్తున్నాను కాబట్టి కలిపి జాయింట్ చేసేస్తున్నాను. మీకు ఒకవేళ డోరీస్ పెట్టుకోవాలి అనుకుంటే ఇక్కడ మనం సైడ్ కుట్లు అనేది వేసుకుని కిందన కలుపుకుని కుట్టుకుంటాం. అది కూడా కావాలి అంటే కామెంట్ చేయండి, నేను మళ్ళీ స్టిచ్ చేసి చూపిస్తాను మీకు. పిల్లలకైతే ఇలా ఎలాస్టిక్ అనేది కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ ఎలాస్టిక్ అనేది చూపిస్తున్నాను. ఇలా చివరి వరకు కూడా కలిపి కుట్టేసుకోండి. సేమ్ అటు సైడ్ ఎలా కుట్టామో ఇటు సైడ్ కూడా ఇలా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన పట్టీ అంటే ఎలాస్టిక్ కోసం పట్టీ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనం తీసుకున్నాం కదా ఆల్రెడీ 28 వచ్చేలాగా ఈ రెండు కూడా ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకున్నాం కదా, అంతే ఖర్చు ఉండేలాగా కరెక్ట్గా జాయింట్ చేసేసుకోండి. నాకు ఇక్కడ జాయింట్ పడింది కాబట్టి నేను ఇలా జాయింట్ చేస్తున్నాను. మీరు డైరెక్ట్ క్లాత్ తీసుకుంటే జాయింట్ చేయక్కర్లేదు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టు వేసుకోండి. ఇలా ఫస్ట్ టైం మనం హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేసి కుట్టుకోవడం వల్ల మనకి ఎలాస్టిక్ వేసేటప్పుడు పట్టీ వేసేటప్పుడు అస్సలు ఇబ్బంది ఉండదండి, చాలా నీట్గా వస్తుంది ఫస్ట్ స్టిచ్ వేసుకుంటే. ఇలా ఒక సైడ్ అనేది కుట్టు వేసేసుకోండి. ఇలా ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోవాలి ఒకవేళ జాయింట్ ఉంటే. అర్థమైంది కదా. ఇలా హాఫ్ ఇంచ్ మాత్రమే వేసుకోండి. మీరు హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టారు కాబట్టి అంతే పెట్టుకోవాలి. మీరు ఖర్చులు ఎక్కువ పెట్టారంటే పట్టీ వెడల్పు అనేది తక్కువైపోతుంది. ఇప్పుడు ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాం. దీన్ని ఇలా కిందన పక్కకు పెట్టేసుకోండి. కుట్టు అనేది కిందన పక్కకు వెళ్ళింది చూసారు కదా, మనకి ఇలా రివర్స్ చేసేటప్పటికి పైకి వస్తుంది. అది ఇలా కిందకి వెళ్ళేలాగా కుట్టు అనేది కిందకి పెట్టుకుని దీనిపైన మనం ఆల్రెడీ జాయింట్ చేసిన కుట్టు ఉంటుంది కదా ఇక్కడ లెహంగా అనేది, ఈ కుట్టు అనేది కరెక్ట్గా ఇక్కడికి వచ్చేలాగా ఈ చివరికి ఒక హాఫ్ ఇంచు ఇలా బయటకు పెట్టుకోండి. చూడండి నేను ఎలా పెడుతున్నానో, ఒక హాఫ్ ఇంచ్ అనేది బయటకు వదులుకొని కిందనకి ఇలా వచ్చేలా పెట్టుకోవాలి. కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకోండి. ఇలా ఇక్కడ నుంచి జాయింట్ దగ్గర నుంచి మీరు ఎక్కడైతే జాయింట్ ఉందో అక్కడ నుంచి వేసుకుంటే మీకు సైడ్కి వెళ్ళిపోతాయి కుట్లు అనేది నడుము దగ్గర నీట్గా ఉంటుంది దీనివల్ల. ఇప్పుడు పైనుంచి కరెక్ట్గా హాఫ్ ఇంచే పెట్టాం కదా ఇక్కడ ఖర్చు, అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా చివరి వరకు స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఈ కుట్టు అనేది మనకి కిందకి వెళ్ళిపోవాలి. ఇలాగా నేను చూపిస్తున్నట్టు ఇలా ఖర్చు పైకి వస్తుంది మనకి పైన స్టిచ్ చేసేటప్పటికి. ఇలా కిందకి వెళ్ళేలా పెట్టుకుని నిదానంగా కరెక్ట్గా చూసుకుంటూ ఎక్కడ సాగదీయకుండా స్టిచ్ చేసుకోండి. చివరి వరకు కూడా అదే హాఫ్ ఇంచ్ ఉండాలి. మీరు కిందకి పైకి పెట్టారంటే మీకు బెల్ట్ అనేది నీట్గా రాకుండా క్రాస్ క్రాస్గా వస్తుంది. అలా కాకుండా మీరు ఇక్కడే నిదానంగా నీట్గా స్టిచ్ చేసుకోవాలి, ఖర్చు ఎంత పెట్టుకున్నారో అంత. ఇప్పుడు ఈ చివరికి వచ్చిన తర్వాత మనం ఎక్స్ట్రా వదిలేసాం కదా, ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఇలా వదిలేసుకుని బయటకు వచ్చేయండి. ఇప్పుడు ఈ రెండు పీసులు మనము కలిపి జాయిన్ చేసుకుంటాం. చూడండి కరెక్ట్గా ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఉంచుకుని జాయిన్ చేసేసుకోండి. మనం ఆల్రెడీ బెల్ట్కి అనేది ఫస్టే ఖర్చుకు పెట్టుకున్నాం కదా, ఆ ఖర్చు అనేది ఇక్కడ సరిపోతుంది మనకి. ఇలా హాఫ్ ఇంచ్ జాయింట్ చేసేసుకోండి రెండు కలిపి. ఇప్పుడు మనకి ఇలా రౌండ్ అనేది మొత్తం కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం ఇక్కడ కొంచెం ఒక 1 ఇంచ్ అనేది వదిలేసాం కదా, దీన్ని కూడా కలిపి కుట్టేసుకోవాలి. మీరు ఇక్కడ ఎక్కడైతే కుట్టు ఆపారో అక్కడి నుంచే స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. ఈ చివరి రఫ్ ఇచ్చారు కదా ఫస్ట్, అక్కడ రఫ్ ఇచ్చేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా కుట్లు అనేది రఫ్ ఇచ్చుకుంటే విడిపోకుండా నీట్గా ఉంటాయి చివరి కుట్లు అనేది. ఇప్పుడు ఈ క్లాత్ అనేది ఇలా పైకి తీసుకోండి. ఇప్పుడు చూడండి లోపల నీట్గా ఉంటుంది, బయట నీట్గా ఉంటుంది. మనం ఆల్రెడీ కుట్టు అనేది వేసాం కాబట్టి ఇక్కడ ఫోల్డింగ్ చేయక్కర్లేదు, డైరెక్ట్గా దీనిపైన ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, కరెక్ట్గా మీరు అటు ఇటు క్రాస్ అవ్వకుండా సమానంగా ఉందో లేదో చూసుకొని కరెక్ట్గా దానిపైనే మనం వేసిన కుట్టు పైనే వచ్చేలా చూసుకుంటూ కుట్టుకోవాలి. మనం ఎప్పుడు కూడా ఇలా ఫస్ట్ ఫోల్డింగ్ చేసేసుకోవడం వల్ల మనకి ఇక్కడ ఈజీగా ఉంటుంది. అదే మీరు ఇక్కడ ఫోల్డింగ్ చేయాలనుకోండి, కొంచెం లాగినా ఏం చేసినా క్రాస్ వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఫస్ట్ స్టిచ్ వేసుకుని ఇలా దీనిపైనకి వచ్చేలా పెట్టేసుకుంటే మనకి ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. మీరు ఇక్కడ మాత్రం అస్సలు సాగదీయకూడదు. సాగదీశారంటే మీకు బెల్ట్ అంతా కూడా లూజ్ లూజ్గా వచ్చేసి క్రాస్ వచ్చేసి అస్సలు నీట్గా ఉండదు. ఇలా కరెక్ట్గా ఒకదానిపైన ఒకటి నీట్గా ఉందో లేదో చూసుకుంటూ వేసుకోండి. ఇక్కడ ఒక 2 ఇంచెస్ గ్యాప్ ఉంచుకోవాలి. గ్యాప్ ఉంచుకుని ఇక్కడ రఫ్ ఇచ్చుకోండి. ఎందుకంటే మనం ఎలాస్టిక్ ఎక్కించాలి కదా, దానికోసం చివరి వరకు కుట్టుకోకూడదు. ఇలా ఒక 2 ఇంచెస్ గ్యాప్ ఉంచుకుని ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఎలాస్టిక్ అనేది దీని లోపలికి ఎక్కిస్తాం మనం. నేను ఆల్రెడీ చెప్పాను కదా, వచ్చిన దాంట్లోంచి ఒక 3 ఇంచెస్ కానీ 2 ఇంచెస్ కానీ తగ్గించుకోవాలని చెప్పి ఇక్కడ నేనైతే 3 ఇంచెస్ తగ్గించుకుంటున్నాను ఈ 20లోంచి, అంటే 17 ఇస్తుంది మనకి. ఈ 17 ఇంచులు పొడవు అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఎలాస్టిక్ వెడల్పు వచ్చేసి చూడండి 1.5 తీసుకున్నాను. మనకి ఎలాస్టిక్లో కూడా రకాలు ఉంటాయి, దాన్ని బట్టి తీసుకోండి. నాకు ఇది స్టిఫ్గా ఉంది కాబట్టి నేనైతే ఇలాగ 17 ఇంచులు తీసుకుంటున్నాను. మీకు ఒకవేళ బాగా సాగిపోయేలా ఉంది అంటే ఇంకా తక్కువ తీసుకోవచ్చు తగ్గించుకొని. ఇలాగే రెండు కూడా కలిపి జాయిన్ చేసుకుంటాం. ఇక్కడ నేనైతే 1.5 వెడల్పు వేస్తున్నాను కదా, పట్టి వెడల్పు అనేది ఎలాస్టిక్. మీరు ఒకవేళ 1 ఇంచే ఉంటే 1 ఇంచ్ కూడా వేసుకోవచ్చు. ఇలా లోపలికి అనేది పెట్టేసుకోండి. కరెక్ట్గా పిన్ పెట్టేసుకుని మనం ఈ 2 ఇంచెస్ గ్యాప్ ఉంచాం కదా, ఇక్కడ నుంచి కరెక్ట్గా సమానంగా ఎక్కించుకోండి. మీకు ఎక్కడా లుగ్గు రాకుండా చూసుకుంటూ లోపలంతా కూడా సమానంగా వచ్చేలాగా, అంటే తిరగబడిపోకుండా అంతా కూడా కరెక్ట్గా వచ్చేలాగా ఇలా అడ్జస్ట్ చేసుకుని బయటకు తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కూడా కలిపి స్టిచ్ చేస్తాం. అయితే మనం ఇలా ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఎత్తి పెట్టినట్టు రాకుండా ఎలాస్టిక్ నీట్గా ఉంటుంది. కొంతమంది నార్మల్గా స్టిచ్ చేస్తారు, అలా స్టిచ్ చేస్తే బాగుండదు. ఇలా ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ ఇలా ఒకదానిపైన ఒకటి ఎక్కాలి మనకి. ఇలా పెట్టుకొని స్టిచ్ వేసేసుకోండి, రఫ్ ఇచ్చేసుకోండి. మళ్ళీ ఇటు సైడ్కి తిప్పుకొని ఇంకొక డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోండి. మనం గట్టిగా వేసుకోవాలి ఇక్కడ స్టిచ్చెస్ అనేది. ఎలాస్టిక్ సాగుతుంది కదా, విడిపోకుండా ఉండాలి అంటే ఒక 2-3 కుట్లు అనేది ఎక్కువ వేసుకోండి.
ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం లోపల సైడ్కి మొత్తం కరెక్ట్గా వచ్చేలాగా జరుపుకుంటూ ఇలా అన్నాము అంటే అడ్జస్ట్ అయిపోతుంది. లోపల సమానంగా మొత్తం అంతా కూడా కరెక్ట్గా వచ్చేలాగా ప్రిల్స్లా వస్తుంది చూడండి మనకి. ఇలాగా ఇలా కరెక్ట్గా అడ్జస్ట్ చేసేసుకోవాలి. లోపలికి వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు ఈ 2 ఇంచెస్ గ్యాప్ ఉంచాం కదా, దీన్ని కూడా సమానంగా మనం వేసిన కుట్టు పైనకి వచ్చేలాగా కరెక్ట్గా పెట్టుకుని స్టిచ్ వేసుకోవాలి. మీరు ఇక్కడ అస్సలు కదల్చకుండా, కుట్టు ఎక్కడ బయటకు కనిపించకుండా నీట్గా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఎలాస్టిక్ పైన మనకి ఇక్కడ స్టిచ్ పడకూడదు. ఎలాస్టిక్ని తప్పించుకుంటూ కరెక్ట్గా ఇలాగ క్లాత్ మీద స్టిచ్ పడేలాగా స్టిచ్ వేసుకోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకోవాలి చివరిన మనం. ఇలా చాలా ఈజీగా ఎలాస్టిక్ అయితే వేసేసుకోవచ్చు. పిల్లలకి ఎప్పుడు కూడా థ్రెడ్స్ కంటే కూడా ఇలా ఎలాస్టిక్ అనేది కంఫర్ట్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అస్తమానం కట్టుకోలేరు కదా.
ఇలా మనకి ఎలాస్టిక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము prils కింద కరెక్ట్గా వస్తుంది కదా, ఇలా అడ్జస్ట్ చేసేసుకోండి. ఒక పక్కకే వచ్చేలా కాకుండా మొత్తం అంతా ఈక్వల్గా వచ్చేలాగా. ఎందుకంటే పైనుంచి ఇంకొక స్టిచ్ వేస్తాం, మనకి ఎలాస్టిక్ అటు ఇటు జరిగిపోకుండా పట్టుకుని ఉండాలి అంటే పైన స్టిచ్ వేసుకోవాలి. ఆ స్టిచ్ వేసేటప్పుడు ఎప్పుడు కూడా ఇలా లాగి పెడుతూ వేసుకోవాలి. చూడండి నేను ఎలా లాగుతున్నాను. ఎలాస్టిక్ని బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ పట్టుకుని ఇలా లాగుతూ కరెక్ట్గా మిడిల్లో స్టిచ్ పడేలాగా prils ప్రిల్స్లా వస్తుందా లేదా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. మీకు క్లాత్ అంతా ఒక చోటకే రాకూడదు, ఈక్వల్గా ఉండేలా చూసుకుంటూ ఇలా నిదానంగా సాగదీస్తూ మాత్రమే స్టిచ్ వేసుకోండి. మీరు నార్మల్గా వేయకూడదు. సాగదీస్తూ వేయడం వల్ల మనకి చూడండి ఇలా prils ప్రిల్స్లా వస్తుంది నీట్గా, చాలా బాగుంటుంది. మనకి ఎలాస్టిక్ కూడా అటు ఇటు కదలదు ఈ ఒక్క స్టిచ్ వేసుకోవడం వల్ల. ఇలా మనకి ఎలాస్టిక్ అయితే రెడీ అయిపోయింది. కిందన మనము prils వేసుకోవాలి కదా, prils కోసం కూడా క్లాత్ అనేది మనం ముందే తీసుకున్నాం కాబట్టి దాన్ని prils పెట్టేసుకోవాలి. అయితే ఇక్కడ మనకి జాయింట్లు ఎక్కువ పడతాయండి. మనం ఎక్కువ క్లాత్ తీసుకున్నాం కదా, మీటర్ క్లాత్. ఈ మీటర్ క్లాత్ మొత్తం కూడా ఖర్చులన్నీ ఒక సైడ్కి వచ్చేలాగా ఇలా పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇలా ఖర్చు పెట్టేసుకొని జాయింట్ చేసేసుకోండి. ఫస్ట్ మంచి వైపు మంచి వైపు ఉందా లేదా చూసుకుంటూ ఇలా జాయింట్ చేసేసుకోవాలి మొత్తం అన్నీ కూడా. ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఖర్చు వైపుకి కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ వచ్చేలాగా ఖర్చు అనేది లోపలికి వెళ్ళేలా చూసుకొని హాఫ్ ఇంచ్ ఒకసారి హాఫ్ ఇంచ్ ఒకసారి, ఎందుకంటే కిందన 1 ఇంచ్ తీసుకున్నాం కదా మనం ఖర్చుకి, ఈ 1 ఇంచ్ కరెక్ట్గా ఇక్కడ వచ్చేసేలాగా మనం ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి మొత్తం అంతా కూడా. ఇలా రెడీ అయిపోయింది. అయితే prils పెట్టుకోవాలి కదా, ఈ prils పెట్టుకునేటప్పుడు ఎప్పుడు కూడా మనం ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ వదిలేసుకోవాలి బయటికి. ఫస్ట్ మనం ఎప్పుడు కూడా జాయిన్ చేసుకోవాలి కదా అటు ఇటు కలిపి, అందుకోసం 1 ఇంచ్ అనేది ఇలా ఎక్స్ట్రా వదిలేసుకుని అక్కడి నుంచి prils పెట్టుకోండి. అన్నీ కూడా ఈక్వల్గా దగ్గర దగ్గరగా నీట్గా వచ్చేలాగా సమానంగా పెట్టుకోండి. కొత్తవారు అనుకోండి మీరు ఇక్కడ మార్కింగ్ చేసుకుని పెట్టుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచ్, 1 ఇంచ్ అయితే 1 ఇంచ్ మీకు ఈక్వల్గా వస్తాయి. మీకు ఈ prils అనేది ఈక్వల్గా వస్తేనే లుక్ అనేది కూడా బాగుంటుంది. నాకు అలవాటు ఉంది కాబట్టి నేను నార్మల్గా పెట్టేస్తున్నాను. మీకు ఈక్వల్గా కావాలి అనుకుంటే కొత్త వారు మాత్రం మార్కింగ్ చేసుకుంటూ ఇలా నీట్గా పెట్టుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. ఇలా సమానంగా రావాలి prils అన్నీ. మొత్తం అన్నీ కూడా ఇలా రెడీ చేసుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని అటాచ్ చేసుకుందాం. అయితే ఈ అటాచ్ చేసుకోవడానికి ముందే మనం ఇక్కడ ఫాల్స్ వేసుకోవాలనుకున్నాం కదా, ఈ ఫాల్స్ కోసం కూడా మీరు ఒకవేళ 2 ఫాల్స్లు తీసుకుంటే జాయింట్ చేసుకుని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక ఫాల్స్ సరిపోతుంది, చిన్న పాపే కాబట్టి.
ఇలాగ ఫాల్స్ అనేది మీరు శారీకి ఎలా వేసుకుంటారో అలా వేసేసుకోండి. ఇలా రెడీ అయిపోతుంది. ఈ ఫాల్స్ వేసుకోవడం వల్ల మనకి బుట్టలా లెగుస్తుంది కిందన, can can కూడా వేయక్కర్లేదు, పిల్లలకే బాగుంటుంది. ఇప్పుడు కింద నుంచి హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది పెట్టుకున్నాం కదా మనం ఆల్రెడీ, హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఇలా వదిలేసుకుని బయటికి, ఎందుకంటే మనం ఇంకొకటి జాయిన్ చేసుకోవాలి కదా రౌండ్ తిరిగి వచ్చిన తర్వాత, అందుకోసం ఇలా గ్యాప్ ఉంచుకోండి. ఆ గ్యాప్ ఉంచుకున్న దగ్గర నుంచి స్టిచ్ వేసుకోవాలి. నేను బ్యాక్ పార్ట్ వైపుకి ఖర్చు వెళ్ళిపోయేలా చూసుకున్నాను చూడండి, ఎందుకంటే మనకి నీట్గా ఉంటుంది ఫ్రంట్ సైడ్ చూడడానికి. బ్యాక్ సైడ్కి కొంచెం వదిలేసుకొని అక్కడి నుంచి స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచ్, మీరు ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకుంటే 1 ఇంచ్ ఆ ఖర్చే పెట్టుకొని ఇలా prils అన్నీ నీట్గా ఉన్నాయా లేదో చూసుకుంటూ ఇలా మనం బార్డర్కి అనేది అటాచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఫస్టే prils పెట్టుకోవడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది ఇలా జాయిన్ చేసుకోవడానికి. ఈ చివరికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఒక 1 ఇంచ్ అనేది వదిలేసుకొని ఇలా బయటకు వచ్చేయండి. ఇప్పుడు ఈ రెండు కూడా జాయిన్ చేసుకోవాలి. మనం నడానికి ఎలా జాయిన్ చేసుకున్నామో సేమ్ ఇక్కడ అంతే. ఈ రెండు prils కూడా కరెక్ట్గా ఇలా జాయిన్ చేసేసుకోండి, కలిపేసుకోండి. ఇక్కడ మనకి దారాలు అనేది బయటకు రాకుండా ఉండాలి అంటే ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసుకొని రఫ్ ఇచ్చుకుని స్టిచ్ వేసుకోవాలి. మీకు ఇక్కడ ఒకవేళ క్లాత్ తక్కువ ఎక్కువైనా కూడా అడ్జస్ట్ చేసుకుని అప్పుడు వేసుకోండి. ఇలా సమానంగా రావాలి. అర్థమైంది కదా? ఇప్పుడు మనం ఈ రెండు జాయింట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఒక 1 ఇంచ్ గ్యాప్ ఉంది కదా, ఈ 1 ఇంచ్ గ్యాప్ కూడా ఇలా స్టిచ్ చేసేసుకోండి. మనం చాలా నీట్గా ఉంటుంది ఇలా prils అటాచ్ చేసుకుంటే. ఆల్రెడీ పిల్లలకి ఏమైనా లెహంగాస్ అనేది కురసైపోయినా మనకి అలా పక్కన పెట్టేయకుండా ఇలా prils మోడల్లో దానికి మ్యాచ్ అయ్యే క్లాత్ అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి ఇలాగ లెంత్ అనేది పెంచుకోవచ్చు ఆల్రెడీ కురసైన వాటికి కూడా. నాకు ఇక్కడ క్లాత్ అనేది ఇలా వేసుకోవడం వల్ల చూడండి ఎంత లుక్గా ఉందో, చాలా బాగుంటుంది, latest గా ఉంటుంది. హైట్ కూడా చూడండి వీళ్ళ హైట్కి తగ్గట్టు కరెక్ట్గా సరిపోయింది మనకి. చూసారా, 26 అలా వచ్చింది. మనకి ఇంకా ఎక్కువ వచ్చింది కానీ తక్కువ రాదు. ఇక్కడ నేను డోరీస్ అయితే వేస్తున్నాను. ఇవి వేసుకోవడం వల్ల ట్యాజిల్స్ అనేది చాలా బాగుంటాయి పిల్లలకి. మన ఛానల్లో అయితే ప్లేలిస్ట్లో హ్యాంగింగ్స్ మోడల్స్ చాలానే రకాలైతే పెట్టానండి. కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. దీన్ని కూడా పెడతాను, చెక్ చేయండి. లెహంగాస్కైనా మనం లాంగ్ ఫ్రాక్స్కైనా ఇలా హ్యాంగింగ్స్ ఫ్రంట్కి వచ్చేలా పెట్టుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఒకటి కిందకి ఒకటి పైకి వచ్చేలాగా ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మనం సైడ్కి వెళ్ళిపోయేలా కాకుండా ఇలాగ కొంచెం ఫ్రంట్కి కనిపించేలాగా ఈ గ్యాప్లో వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మనం ఎలాస్టిక్ పైన వేసుకోకూడదు స్టిచ్ అనేది. ఇలా కరెక్ట్గా వేసుకుంటే చూడండి లుక్ ఎంత బాగా వచ్చిందో. ఫైనల్గా మనకి ఇలా లెహంగా అయితే ఎలాస్టిక్ తోటి రెడీ అయిపోయింది. ఇది 5 నుంచి 7 ఇయర్స్ పాప వరకు కూడా మనకి సరిపోతుంది. మీరు ఇలాగా మీ పిల్లల హైట్ని బట్టి నడుము లూజ్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. prils కూడా చూడండి ఎంత లుక్గా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి కదా కరెక్ట్గా. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అయితే దీని మీద బ్లౌజ్ అనేది నేను 2 లెహంగాలకు ఉపయోగపడేలాగా ఇలాగా వేరే పీస్ తీసుకుని స్టిచ్ చేసుకున్నాను. బ్లౌజ్ అయితే యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు స్టిచ్ చేసింది, అందుకే వీడియో షూట్ చేయలేకపోయాను. ఒకవేళ మీకు బ్లౌజ్ కటింగ్ కావాలి అన్న కూడా కామెంట్ చేయండి, నేను వేరే బ్లౌజ్ పైన చూపిస్తాను చిన్నపిల్లలది. ఇది వచ్చి మీషోలో తీసుకున్న బ్లౌజ్ అండి. నా శారీకి మ్యాచింగ్గా బాగుందని చెప్పి తీసుకున్నాను.
మనకి 300 లోపే బ్లౌజ్ అయితే వచ్చింది. మా పాప బ్లౌజ్ చూసారు కదా, నేను కూల్ షోల్డర్ మోడల్లో పెట్టి ఇలా స్టిచ్ చేశాను పొడవు బ్లౌజ్ అనేది.
మా పాపకి వేసిన తర్వాత కూడా పిక్స్ అనేది లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి ఎలా ఉంది కాంబో అనేది. మా ఇద్దరు కాంబో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.